మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఏడు వందల పంతొమ్మిది. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. రాజేశ్వరి గారు, సావిత్రి గారు, వైష్ణవి, రిత్విక్ వాళ్ళ మదర్ విమలా గారు, ప్రియ వాళ్ళ మదర్ ఐదుగురు ముత్తైదువులు కూడా అమృత మరియు రిత్విక్ ఇద్దరికి కూడా మంగళ స్నానం చేయించి ఇద్దరికి కూడా కలిపి హారతిస్తారు. విరాజ్, విక్రమ్, వసుధార, తన్వి, నిత్య, ప్రియ, వంశీ, తరుణ్, సంతోష్, చంద్రమోహన్ గారు, రామ్మూర్తి, అరుణ్ గుప్తా, ఇంకా కొంతమంది బంధువులు అందరూ కూడా అమృత రిత్విక్ వాళ్ళని చూస్తూ ఉంటారు. తర్వాత ఐదుగురు కూడా అమృతని తీసుకుని వచ్చి రెడీ చేయగా జెంట్స్ రిత్విక్ని తీసుకుని వెళ్ళి రెడీ చేసి తీసుకుని వస్తారు. తర్వాత వడిబియ్యంతో అమృత చేత దేవుడికి పొంగలిని ప్రిపేర్ చేయించిన తర్వాత ఇంకా రిత్విక్, అమృత ఇద్దరు కూడా భగవంతుడికి నైవేద్యం పెట్టి దీపం వెలిగించి నమస్కరించుకుంటారు. తర్వాత ముత్తైదువులు అందరూ కలిసి కూర్చుని అమృత పెళ్లి రోజు కట్టిన పసుపు తాడులో నుండి సూత్రాలను తీసి బంగారు చైనికి గుచ్చుతారు. ఇంకా తర్వాత రిత్విక్ ఎంతో ప్రేమతో అమృత వైపు చూస్తూ తన మెడలో బంగారు చైన్తో ఉన్న సూత్రాలను వేసిన తర్వాత ఇంకా అమృతతో వచ్చిన ముత్తైదువులు అందరికీ కూడా దక్షిణ తాంబూలాలని ఇప్పిస్తారు రాజేశ్వరి గారు, సావిత్రి గారు. అలాగే సావిత్రి గారు మరియు రామ్మూర్తి ఇద్దరి చేత రిత్విక్కి బట్టలు పెట్టిస్తారు. ఇంకా అరుణ్ గుప్తా గారు, విమలా గారు ఇద్దరు కూడా తమ కోడలైన అమృతకి కూడా బట్టలు, జ్యువెలరీ పెడతారు. ఇంకా వచ్చిన బంధువులందరికీ భోజనాల ఏర్పాట్లు కూడా చూడటం, అందరూ రిలేటివ్స్ కూడా భోజనాలు ముగించుకుని అమృత, రిత్విక్ ఇద్దరినీ దీవించి వెళ్ళిపోవడం జరుగుతుంది. చివరగా ఇంట్లో వాళ్ళందరూ కూడా ఫుడ్ని కంప్లీట్ చేసి అందరూ హాల్లో సెటిల్ అవుతారు. అరుణ్ గుప్తా మరియు విమలా గారు ఇద్దరు కూడా ముందు రోజు నైటే లండన్ నుండి వస్తారు. అందరూ హాల్లో కూర్చున్న తర్వాత ఇంకా విక్రమ్ అందరి పెళ్లి గురించి మాట్లాడాలని డిసైడ్ అయ్యి డాడీ అని పిలవగానే చంద్రమోహన్ గారు విక్రమ్ వైపు చూసి చెప్పు విక్రమ్ అని అంటారు. మీ అందరితో ఒక విషయం మాట్లాడాలి. ఎలాగో అందరూ ఇక్కడే ఉన్నారు కాబట్టి ఇంకా అందరికీ కలిపి చెప్తున్నాను. వైష్ణవికి నాకు ఎవరూ లేకుండానే పెళ్లి జరిగింది. కానీ ఇప్పుడు అందరి సమక్షంలో శాస్త్రోక్తంగా వైష్ణవిని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను. దానికి మీరేమంటారు అని అనగానే చంద్రమోహన్ గారు, రాజేశ్వరి గారు ఇద్దరు కూడా విక్రమ్ వైపు చాలా సంతోషంగా చూస్తారు. రామ్మూర్తికైతే ఒక్కసారిగా షాక్ కొట్టినట్టు అనిపిస్తుంటే అలాగే వైష్ణవి విక్రమ్ని చూస్తూ ఉండిపోతాడు.
మిగతా వాళ్ళందరూ విక్రమ్ చెప్పిన దానికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వెంటనే చంద్రమోహన్ గారు, రాజేశ్వరి గారు విక్రమ్ మరియు వైష్ణవి దగ్గరికి రాగానే విక్రమ్, వైష్ణవి ఇద్దరూ లేచి నుంచుంటారు. రాజేశ్వరి గారు విక్రమ్ ఫేస్ని తన చేతిలోకి తీసుకుని, నిజంగానా నాన్న, నిజంగా నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నావా వైష్ణవిని మా కళ్ళెదురుగా అని సంతోషంగా అడుగుతుంటే, తన పెళ్లి తన తల్లికి మనస్ఫూర్తిగా ఇష్టం అని విక్రమ్కి తన తల్లి కళ్ళల్లో కనిపిస్తున్న సంతోషానికి చిన్నగా నవ్వి అవునమ్మా అని అంటాడు. Thank you Vaishnavi, thank you రా. ఇప్పటి వరకు మీ ఇద్దరి పెళ్లి చూడలేదని నేను చాలా బాధపడ్డాను. మొదట్లో నువ్వు నాకు చెప్పకుండా పెళ్లి చేసుకున్నందుకు కొంచెం వైష్ణవి పైన కోపం వచ్చింది. కానీ ఇప్పుడు నాకు ఎవరిపైన కోపం లేదు నాన్న. నాకు మీ ఇద్దరి పెళ్లి నా కళ్ళారా చూడాలని ఉంది అని అనగానే చంద్రమోహన్ గారు కూడా తన కన్నీళ్ళని తుడుచుకుని, మంచి డెసిషన్ తీసుకున్నావు విక్రమ్. ఇప్పటి వరకు పెళ్లి గురించి ఎవరికీ చెప్పలేదు. అందరూ నీ పెళ్లి గురించి అడుగుతుంటే ఏమీ మాట్లాడలేదు. కానీ ఇప్పుడు నా కొడుకు పెళ్లిని అందరికీ తెలిసేలాగా అందరి సమక్షంలో అంగరంగ వైభవంగా చేస్తాను అని చంద్రమోహన్ గారు కొంచెం గర్వంగా చెప్పేసరికి, తప్పకుండా డాడీ, కానీ నా పెళ్లి మాత్రమే కాదు, నా పెళ్లితో పాటు విరాజ్, వసు అలాగే తరుణ్, ప్రియ అని చెప్పగానే వెంటనే వంశీ ముందుకొచ్చి, బావ నేను తన్విని పెళ్లి చేసుకుంటాను అని అనగానే అక్కడున్న వారందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. వైష్ణవి వంశీ దగ్గరకొచ్చి, అన్నయ్య నువ్వు చెప్తుంది నిజమా అని అనగానే అవును అని అంటాడు వంశీ. వైష్ణవి వెంటనే వంశీని హగ్ చేసుకుని, నాకు చాలా హ్యాపీగా ఉందన్నయ్య, నిజంగా నువ్వు ఇంత త్వరగా తన్విని నీ మనసులోకి రాణిస్తావని అనుకోలేదు, చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది అని వెంటనే తన్విని తీసుకుని వచ్చి వంశీ పక్కన నుంచోపెట్టి తన్విని కూడా హగ్ చేసుకుని, thank you Tanvi, నీ మంచితనం వల్లే మా అన్నయ్య వెంటనే నిన్ను ప్రేమించగలిగాడు, thank you very much అని అనగానే తన్వి చిన్నగా నవ్వుతుంది. అయితే ఇంకేం, నేను తన్వి వాళ్ళ అమ్మా నాన్నతో మాట్లాడతాను, ఇంకా నా అల్లుడు అలాగే తన్వి ఇద్దరి పెళ్లి కూడా విక్రమ్ వాళ్ళ పెళ్లితో కలిపి చేసేస్తే బాగుంటుంది అని చంద్రమోహన్ గారు అనగానే, అవునండి ఇద్దరు కూడా చూడ చక్కగా ఉన్నారు, తన్వి వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడి వాళ్ళిద్దరి పెళ్లి కూడా ఇక్కడే చేస్తే బాగుంటుంది అని రాజేశ్వరి గారు కూడా చిన్నగా నవ్వుతూ అంటారు. రామ్మూర్తికైతే తరుణ్ ప్రియాని పెళ్లి చేసుకుంటానని చెప్పగానే ఒక క్షణం షాక్ అవుతాడు. అందరి ముందు ఏం మాట్లాడాలో అర్థం కాక, అదేంటి విక్రమ్, నా కొడుకు పెళ్లి గురించి నాతో కనీసం చెప్పాలని నీకు అనిపించలేదా అని అనగానే వెంటనే తరుణ్ రామ్మూర్తి వైపు చూసి, డాడీ నేను మీకు చెప్పాను కదా ప్రియని పెళ్లి చేసుకుంటానని, కానీ మీరే నా మాట వినిపించుకోలేదు.
మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను ప్రియాని పెళ్లి చేసుకుంటాను అని కొంచెం కోపంగా అనగానే విక్రమ్కి అర్థమవుతుంది రామ్మూర్తి తరుణ్ ప్రియా వాళ్ళ పెళ్లి గురించి ఒప్పుకోలేదు అని. ప్రియాకి కూడా రామ్మూర్తి ఒప్పుకోలేదని తెలియడం వల్లనే తను ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. ప్రియా వాళ్ళ పేరెంట్స్ కూడా అక్కడే ఉండటం వలన ప్రియా వాళ్ళ మదర్ తరుణ్ దగ్గరికి వచ్చి, చూడు బాబు, నువ్వు ప్రియని ప్రేమిస్తున్నావని తెలుసు, కానీ నీ తల్లిదండ్రులు ఇష్టం లేకుండా ప్రియని మీ ఇంటి కోడలుగా పంపించడం మాకు ఇష్టం లేదు అని అనగానే విక్రమ్ వెంటనే రామ్మూర్తి వైపు చూసి, అసలు మీ ప్రాబ్లం ఏంటి మావయ్య, ఎందుకు ప్రియని తరుణ్కిచ్చి పెళ్లి చేయడానికి ఇబ్బంది పడుతున్నారు అని అనగానే, అయ్యో అదేమీ లేదు అల్లుడు, సడన్గా చెప్పేసరికి నేను అలా అనాల్సి వచ్చింది అంతే అని అనగానే, అయితే తరుణ్ ప్రియాని పెళ్లి గురించి మీకు ఎటువంటి అభ్యంతరం లేదు కదా అని విక్రమ్ కొంచెం కోపంగా అనగానే విక్రమ్ ఫేస్లో కనిపిస్తున్న కోపానికి రామ్మూర్తి కొంచెం భయపడి లేదు అని అంటాడు. వెంటనే విక్రమ్ ప్రియా వాళ్ళ మదర్ వైపు తిరిగి, మీరు ప్రియా గురించి భయపడకండమ్మా, ప్రియా నా సొంత చెల్లెల్లాగా, తన పెళ్లి గురించి మీరు ఎటువంటి భయం పెట్టుకోకండి, తరుణ్ చాలా మంచివాడు, ప్రియని బంగారంలాగా చూసుకుంటాడు, ప్లీజ్ ప్రియా తరుణ్ పెళ్లికి ఒప్పుకోండి అని అనగానే, నీ గురించి మాకు తెలియదా విక్రమ్ బాబు, నువ్వు చెప్తున్నావు కదా నీ ఇష్ట ప్రకారమే కానివ్వు అని ప్రియా వాళ్ళ పేరెంట్స్ అనగానే తరుణ్ వెంటనే ప్రియా దగ్గరికి వెళ్ళి ఇప్పుడు హ్యాపీనా అని అడుగుతాడు. ప్రియా చిన్నగా స్మైల్ ఇవ్వగానే, thank you బావా, ప్రియా టూ డేస్ నుండి చాలా డల్గా ఉంది, ఇప్పుడు మళ్ళీ తన కళ్ళలో హ్యాపీనెస్ కనిపిస్తుంది, thank you very much అని అనగానే ప్రియాని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మాత్రం నీదే అని అంటాడు విక్రమ్. తప్పకుండా అని తరుణ్ చిన్నగా నవ్వుతాడు. చంద్రమోహన్ గారు విరాజ్ దగ్గరికి వచ్చి, నువ్వు నీ పేరెంట్స్ గురించి అస్సలు ఆలోచించకు విరాజ్, నీకు తల్లిదండ్రుల స్థానంలో ఉండి మేము నీ పెళ్లి జరిపిస్తాము అని అనగానే విరాజ్ షాక్గా చంద్రమోహన్ గారి వైపు చూస్తాడు. రాజేశ్వరి గారు కూడా విరాజ్ దగ్గరికి వచ్చి, అవును బాబు, నువ్వు కూడా నా కొడుకులాగానే కొన్ని రోజుల నుండి నువ్వు కూడా మాకు బాగా అలవాటైపోయావు, తప్పకుండా నీ పెళ్లిని నేను మా వారు మా చేతుల మీదుగానే జరిపిస్తాము అని అనగానే విరాజ్ ఏమీ మాట్లాడకుండా అలాగే మౌనంగా ఉండిపోతాడు. తప్పకుండా డాడీ, ఎందుకంటే విరాస్ని నేనొక బ్రదర్గా అనుకుంటున్నాను, తప్పకుండా మా ఇద్దరి పెళ్ళనేది మీ ఇద్దరి చేతుల మీదుగానే జరగాలి అని అనగానే విరాజ్ విక్రమ్ వైపు చూడగానే విక్రమ్ చిన్నగా స్మైల్ ఇస్తాడు. ఇంకా విరాజ్ కూడా చిన్నగా నవ్వగానే విరాజ్ కూడా ఒప్పుకున్నాడు. Thank you daddy అని అనగానే చంద్రమోహన్ గారు రాజేశ్వర్ గారు అయితే ఇప్పటి నుండి పెళ్లి పనులు మొదలు పెట్టాలి అన్నమాట అని నవ్వుతూ అంటారు. మరి మా ఇద్దరి పెళ్లి అని అన్న వాయిస్కి అందరూ పక్కకు తిరిగి చూసేసరికి సంతోష్ నిత్యా చేతిని పట్టుకుని ఉండడం చూసి అందరికీ గట్టిగానే షాక్ తగులుతుంది. విక్రమ్కైతే సంతోష్ వైపు అలాగే చూస్తూ ఉండిపోతాడు.
విరాజ్ మాత్రం సంతోష్ మాటలకి తన వైపు సీరియస్గా చూస్తూ ఉంటాడు. మరి సంతోష్ నిత్యని ప్రేమిస్తున్నానని అని చెప్తే విక్రమ్ విరాజ్ రియాక్షన్ ఎలా ఉంటుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. మ్యాక్సిమం అందరి పెళ్ళిళ్ళు అనేది సెట్ చేసేద్దాం త్వరలోనే.